పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ ఒక ఉద్యమంలా మొక్కలు నాటాలని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. పచ్చదనం ద్వారానే సమాజ వికాసం సాధ్యమని పేర్కొన్నారు. పచ్చని చెట్టు ప్రగతికి మెట్లు అని ఈ సందర్భంగా గుర్తు చేశారు. శుక్రవారం స్థానిక పద్నాలుగో డివిజన్ నల్లచెరువు వాకింగ్ ట్రాక్ లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు గుంటూరు నగరపాలక సంస్థ ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ వేముల జ్యోతి శ్రీనివాస్ దంపతులు ఎమ్మెల్యేను శాల్వతో సత్కరించారు. ఈ మేరకు నజీర్ అహ్మద్ మీడియాతో మాట్లాడారు. నల్లచెరువు వాకింగ్ ట్రాక్ ను నందనవనంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. అలాగే వాకింగ్ ట్రాక్ ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నేతలు షేక్ మహమ్మద్ రఫీ, టెంట్ హౌస్ బాబు, ఇస్మాయిల్, అబ్దుల్ రహీం, అందే రవి తదితరులు పాల్గొన్నారు.
పిలుపు మేరకు పంచాయతీరాజ్ శాఖ అలాగే పర్యావరణ శాఖ మంత్రి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పంచాయతీల్లో, గ్రామాల్లో అలాగే నగరాల్లో పెద్ద ఎత్తున చెట్లను పెంచేటువంటి బాధ్యతను గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా గుంటూరు నగర కార్పొరేషన్ నగర పరిధిలో కూడా అన్ని ముఖ్య కూడల్లో కూడా రాబోయేటువంటి వారం పది రోజుల్లో పెద్ద ఎత్తున ప్లాంటేషన్ చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పుడే కాకుండా ప్రతిసారి కూడా అవసరం ఉన్నంత వరకు చెట్లను పెంచేటువంటి బాధ్యత ప్రజలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఎందుకంటే మారుతున్నటువంటి పొల్యూషన్ కానీ అనేక రకాల సమస్యల్ని ఈరోజు గ్రీనరీ ద్వారానే అరికట్టగలుగుతామనే ఆలోచన, భావన ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బాధ్యతను తీసుకొని పెద్ద ఎత్తున ఏదైతే ఈ పవన్ కళ్యాణ్ గారి పిలుపుని ఆసరాగా తీసుకొని తమ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా చెట్లను పెంచేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ప్లాంటేషన్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, అవసరమైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలాగే నగరపాలక సంస్థ అధికారులు కూడా మీకు అవసరమైనటువంటి మొక్కల్ని ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా తప్పకుండా తీసుకుంటాం. అందుకని ప్రతి ఒక్కరు కూడా తమ పరిధిలో ఉన్నటువంటి డివిజన్స్లో కూటమి నాయకులు కానీ అలాగే ప్రజలు కానీ స్వచ్ఛందంగా ముందుకొచ్చి పెద్ద ఎత్తున గ్రీనరీని అభివృద్ధి చేసేటువంటి దిశగా మొక్కలు నాటాలని చెప్పి పిలిపిస్తా ఉన్నాం.
తో ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం లాగా ప్రతి వాకింగ్ ట్రాక్స్, ప్రతి ఏరియా, పల్లెల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో అన్ని చోట్ల చెట్లు నాటాలని ఒక ప్రోగ్రాం చేశారు. దీనిని బట్టి గవర్నమెంట్ వాళ్ళు మొత్తం అన్ని చోట్ల చెట్లు నాటుతున్నారు. దీనివల్ల కాలుష్యం పోయి ప్రజలకు మంచి గాలి, పర్యావరణం వచ్చిద్దని కృతనిశ్చయంతో ముఖ్యమంత్రి గారు చేసిన ప్రోగ్రాన్ని ప్రజలందరూ హర్షిస్తున్నారు. ఇక ఇలానే ప్రతి వీధిలో కూడా చెట్లు నాటాలని మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఎట్లా ఉంది నల్ల చెరువు వాకింగ్ ట్రాక్?
ఇప్పుడు బాగుంది. కొన్ని కార్యక్రమాలు చేపట్టి అంతకుముందు లైటింగ్ అనేది లేదు వాకింగ్ ట్రాక్లో. ఇక్కడ స్వచ్ఛందంగా బాబు మరి కొందరు సహకారంతో తన డబ్బులు పెట్టి వాకింగ్ ట్రాక్కి లైటింగు, మరి ఈ మూడు ఆకుల చెట్లు, ఆరు ఆకుల చెట్లు, దానివల్ల ఉబ్బసం నానా రోగాలు వస్తాయని గవర్నమెంట్ వారితో ఆ చెట్లు మొత్తం కొట్టించేసి వాకింగ్ ట్రాక్ని ఇసుక వేయించేసి స్వచ్ఛందంగా గవర్నమెంట్తో సహకారం లేకుండా వీళ్ళు చేస్తున్నారు. దీనికి వన్ టౌన్ ఎమ్మెల్యే గారు నసీర్ అహ్మద్ గారు వచ్చి చూసి వాళ్ళ చెట్లు నాటి ఈ వాకింగ్ ట్రాక్ని నేను ఒక ప్రెస్టేజియస్గా తీసుకొని దీన్ని డెవలప్ చేయడానికి నా వంతు నేను కృషి చేస్తానని తను వాగ్దానం చేశారు. ఇక్కడ ఒక ఆల్రెడీ పాత వా యూనియన్ ఉంది, కమిటీ ఉంది. మేము కమిటీ వారు కూడా ఇక్కడ వార్డు కార్పొరేటర్ గారితో మరియు ఎమ్మెల్యే గారితో అధికారులతో మేమందరం కలిసి ఈ వాకింగ్ ట్రాక్ డెవలప్ చేయడానికి మేమందరం కష్టపడతామని తెలియపరుస్తాం.